హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. టైటిల్లో చూసే ఉంటారు కదా ఏంటి ఈరోజు స్పెషల్ అని చెప్పేసి. ఇదిగోండి, ముల్లంగి దుంపలతో చేప ముక్కల పులుసు అయితే చేసాం ఈరోజు. స్టార్ట్ చేసేద్దాం. అందాక ఈ స్పెట్స్ అయితే పక్కన పడేద్దాం. ఏంటి సంగతులు, అందరూ బాగున్నారు కదా? అయితే నేనైతే మళ్ళీ మీకోసం ఈ చేపల పులుసుతో అయితే వచ్చాను. అదిగో మా పాప చూసారా ఎలా వచ్చిందో. అది వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇగో పక్కనైతే ఇచ్చాను మీకు ఎలా తయారు చేశాను అనేది చూస్తే. ఇగో నేనైతే అబ్బా కిందన కూర్చొని ఇప్పుడు మనం తయారు చేసిన చేపల కూరని ఒక పట్టు పట్టి టేస్ట్ ఎలా ఉందో మీకు రివ్యూ అయితే ఇస్తాను. చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు చూడడం వల్ల మాకు కొంచెం అయితే హెల్ప్ అవుతుంది. అదండి, వైట్ రైస్తో అయితే మనం ఇప్పుడు ఈ చేపల కూరని దడదడలాడించడమే. మీరు ఎప్పుడైనా ఇలాగ చేప ముక్కలు, ఇలా ముల్లంగి దుంప ముక్కలు అని, బెండకాయ ముక్కలు అని, వంకాయ ముక్కలు అని వేసుకొని పులుసులో వండుకున్నారా? ఒకవేళ వండుకున్నట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ subscribe చేసుకోండి. బాబాయ్ మరి స్టార్ట్ చేసేద్దామా? చూసారు కదా, వైట్ రైస్ చేపల కర్రీ, పక్కనేమో ప్రాసెసింగ్, ఇక్కడేమో మనం ముక్క చూసారు ఎంత బాగుందో, ముల్లంగి దుంప ముక్క, ఇది చేప ముక్క. పులుసులో బాగా నాని నాని ఉడకడం వల్ల పులుసు మొత్తం భలే ఉందండి. చూసారు కదా ఈ చేప ముక్క ఎంత బాగుందో, బాగా ఫ్రై అయ్యి మళ్ళీ పులుసులో కూడా దీన్ని ఉడికించడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో చేప ముక్క. నాకైతే ఇక ఈ ముల్లంగి దుంప ఉంటుందండి, సాంబార్లో ఉడికినట్టు చేపల పులుసులో ఉడికిందనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే ఈ రైస్ తోటి ఈ చేపల కూర మొత్తం ఫినిష్ అయితే చేయబోతున్నాను అనమాట. ఆల్రెడీ చూసారా, పక్కనేమో పులుసు బాగా మరుగుతుంది. ఈ లోపల మనం అదే పులుసుని ఇక్కడ ఆల్రెడీ ప్లేట్లో వేసుకొని తినేస్తున్నాం అనమాట. మీకు చూపించడం కోసం అయితే పక్కనే ఆ వీడియో అయితే పెట్టాను. మరి ఇంకో వీడియో చేయడానికి అయితే నాకు అవకాశం లేదు, అందుకోసం ఈ పక్కనైతే దాన్ని డైరెక్ట్గా చూపిస్తున్నాను, ఎలా ప్రాసెసింగ్ అంతా ఎలా చేసాం ఏంటనేది. లోపల కూర అంతా మొత్తం ప్లేట్లో వేసుకొని ఒక పట్టు పట్టేస్తే ఒక పని అయిపోద్ది అనమాట. చూసారు కదా, అది మ్యాటర్ అలా ఉంటుంది అనమాట చేపల పులుసు. నాకు మాత్రం ఈ ముక్క దీన్ని ఇలా కాదు, చూసారా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. పులుపు ఉప్పు కారం అన్నీ సరిపోయి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. చేప ముక్క చూసారా ఇది ఎలా ఉందో, ఇది కూడా బాగా పులుసులో మునిగింది అనమాట. దీన్ని పక్కన పెట్టి ముందు రైస్ని బాగా కలిపి ఒక్క ముద్ద అలా అలా కలిపి నోట్లో పెట్టుకుంటే నా సామి రంగా ఉంటుంది, మామూలుగా ఉండదు.
తమ్ముళ్ళు ఇగో ఇదే మీకోసం చూసారా? అనియా ఏటనియా రోజుకో రకం వండి మా నోర్లు ఊరించేస్తున్నాం అంటున్నారు కుర్రోళ్ళు తమ్ముళ్ళు. తమ్ముడు కూర మాత్రం అదిరిపోయిందిరా, సూపరు సూపరు. సరే మైక్ లేకపోవడం వల్ల వాయిస్ సరిగ్గా రావట్లేదు. ఇంకా ముక్క చూసారు ఎంత బాగుందో, బా పులుపు ఎక్కిపోయింది బాగా. ముక్క బాగా పులుసులో ఈ బాగా ఉడకడం వల్ల ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్ సరిపోయి ఈ అన్నం కలుపుకొని తింటుంటే నా సామి రంగా మామూలుగా ఉండదు. ఏటనియా comedy వీడియోలు చేసేవాడు సడన్గా చేప ముక్కల కూర అది చూపిస్తున్నావు, మా నోర్లు ఊరించేస్తున్నావు అంటున్నారు మా తమ్ముళ్ళు. చూసారా, వీడియో మాత్రం మామూలుగా ఉండదు, లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు నోరు ఊరితే చేపల కూర అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ చేపల పులుసులో ముల్లంగి దుంపలు వేసుకొని వండుకుంటే నా స్వామి రంగా మామూలుగా ఉండదా, దడదడలు ఆడిపోద్ది. ముక్క చూసారు ఎలా ఉందో, కస కస కసలు ఆడుతుంది ముక్క, ముల్లంగి దుంప ముక్క పులుసులో బాగా ఉడికింది. దీని పని ఇప్పుడు దీని పని అయింది. ఇప్పుడు చూసారా, ఇగో ఇదన్నమాట. వీడేంటి బౌండరీ కప్పలో ఎంతసేపు నోరు అనుకుంటున్నారా, సరదా ఎలా చూపాను. దీన్ని ఇప్పుడు తిన్నా చిన్న సప్పరించి పక్కన పెడతాను. దీన్ని పక్కన పెట్టి రైస్ తినాలి, ఎందుకంటే మీ రైస్ అవ్వదు. చేప ముక్కలు తినుకొని కూర్చుంటే రైస్ పని అలాగే ఉండిపోద్ది. మళ్ళీ ఆకలి మాత్రం బాగానే పీక ఎక్కువ వేసేస్తుంది అనమాట. ఈరోజు చేపల కూర కదా, మరి ఇంక వదలకూడదు దీని పని. చూసారా టోపీ బాగుందా? టోపీ చూసారా ఎలా ఉందో? వీడియో నచ్చితే లైక్ చేసేసి చేపల కూర వండుకొని తినేయండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, లేట్ అవుతుంది. సరే అండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ వచ్చేద్దాం. వీడియో లైక్ చేసి ఛానల్ subscribe చేసుకోండి. ఓకే మరి ఉంటాను మరి, బాయ్.